Hi, welcome to my channel సరదాగా కాసేపు. Please subscribe my channel. ఇవాళ మీకు చికెన్ 65 ఎలా చేయాలో చూపిస్తున్నాను. మనకి ఇంట్లో ఉండే వస్తువులతోనే చికెన్ 65 ఎలా చేయాలో మనం చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ 65 చేసుకోవడానికి మనం ఒక హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇలా వేసుకొని దీంట్లోనే మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేయాలి. ఇందులోనే ఒక 2 స్పూన్లు ఉప్పు, ఒక 2 స్పూన్లు కారం, అలాగే ఒక చిన్న కప్పుతో పెరుగు వేయాలి. వేసి ఇందులోనే ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేయాలి. వేసి ఇందులోనే ఫుడ్ కలర్ వేయండి. ఒక స్పూన్ ఫుడ్ కలర్ వేస్తే మనకు చికెన్ అంతా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. మనం వేయించిన తర్వాత కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది చికెన్ 65. ఇందులోనే మనము ఒక 2.5 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేయండి. కార్న్ఫ్లోర్ వేస్తే కూడా మనం చికెన్ వేయించిన తర్వాత కరకరలాడుతూ ఉంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఉప్పు, కారం, మసాలాలన్నీ చికెన్కి పట్టేలా చక్కగా కలుపుకొని, బాగా కలుపుకొని ఈ చికెన్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని మనం కడాయిలో నూనె వేసి ఒక స్పూన్తో ఒక్కొక్కటిగా చికెన్ కడాయిలో వేస్తూ నూనెలో వేస్తూ చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చిన్న మంట పైన నిదానంగా వేయించుకోవాలండి, ఎందుకంటే చికెన్ కూడా ఉడకాలి కదా. ఇలా నిదానంగా చిన్న మంట పైన వేయించుకోవాలి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఓకే, చూడండి ఇప్పుడు చికెన్ వేగిపోయింది. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇలా చికెన్ని తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలా వేయించుకున్న చికెన్ని పక్కకు పెట్టుకోవాలి. మనం ఈ నూనెలోనే ఒక చిన్న కప్పు కాజు తీసుకోవాలి. కాజు కూడా మనం సన్నగా తరుక్కొని చికెన్ నూనెలో వేయించుకోవాలి. వేయించుకొని చికెన్ పైన వేస్తే చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, ఇలా కాజు కూడా వేయించుకోవాలి.
కాజు కూడా వేగిన తర్వాత మనం ఇదే నూనెలో ఒక 4 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు కూడా వేయించుకొని మనం చూడండి 4 పచ్చిమిర్చి చీలికలు అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేయించుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ పైన వేస్తే అంతే, చికెన్ 65 ఈజీగా రెడీ అవుతుంది. చూడండి, మనకి ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం ఈజీగా ఇంట్లోనే చికెన్ 65 ఇలా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఓకే, చూడండి చికెన్ 65 రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.